తల గురించి చెప్తున్నాను కదండి. ఆ తల గురించి చెప్పేది ఏంటంటే అండి, వాళ్ళు ఇంత మనం ఇంత తుట్టిస్తామనుకోండి, తుట్టనంత ఇలా ఇలా ఇలాగ పీకేస్తారండి. పీకేసి దాన్ని శుభ్రంగా వేళ్ళకి ఇలా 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 చుట్ట పెట్టేసుకునండి, పిసికంత చేసేస్తారండి దాన్ని. మనం గ్రద్ద అంత ఇచ్చామనుకోండి, గ్రద్దంత ఇచ్చిన దాన్ని అలా లాగి పీకి పిచికంత చేస్తారండి. ఆ పిసికి ఎంత ఉంటుందండి. అప్పుడు ఏమంటారంటే, దీనికి ఏమీ రావమ్మా, దీనికి ఏమీ రావు, కాకపోతే ఇంకా డబ్బులు ఇవ్వండి, లేదంటే ఇంకా తల తేండి అని అడుగుతారండి. ఇంకెక్కడ తల తెస్తామండి, మనం గుండు కొరిగించుకోలేమో అండి. అలాంటి పనులు చేస్తున్నారండి. ఎప్పుడు కూడా ఇలాంటి తలోళ్ళ దగ్గర కట్ట తల ఉంటే పాడేయండి తప్ప ఇలా గిన్నెలకి డబ్బులకి మోసపోవద్దండి ఎవరైనా సరేని. తల ఇస్తాం ఇది ఇస్తామని వస్తారు కానీ అస్సలు మోసపోవద్దండి.